మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో ప్రభుత్వ రైతు వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు ఎదునూరి శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు ఆరు నెలలు కష్టపడి పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర రాక, పెట్టిన పెట్టుబడి కూడా రాక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థకు కొమ్ము కాస్తూ రైతుల జీవితాలను కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడాన్ని ఖండిస్తున్నామన్నారు. మార్కెట్ వ్యవస్థ కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటే రైతులకు ఏ విధంగా మద్దతు ధర లభిస్తుంది అన్నారు. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలోని టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రైతు బంధు మరియు ఏ కారణం చేతైనా రైతు మరణిస్తే ఐదు లక్షల రైతు బీమాను కూడా అందిస్తుంది అన్నారు. కేంద్రం వెంటనే రైతు వ్యతిరేక చట్టాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఈదూరి ఐలయ్య, సర్పంచ్ వెనుకదాసుల రామచంద్రయ్య శర్మ, జెడ్పీటీసీ శ్రీరామ్, జ్యోతిర్మయి, మండల కోఆప్షన్ సభ్యుడు ముజిబుద్దీన్, ఎర్ర వెంకన్న పాల్గొన్నారు.
కేంద్రాల్లో, అన్ని గ్రామాల్లో మరి తెలంగాణ రాష్ట్ర సమితి ఈ రోజు రైతు బంధుకు మద్దతుగా ప్రకటించడం జరుగుతుంది. అందులో భాగంగా పెద్దవంగర మండల కేంద్రంలోని మరి అన్ని మండల కేంద్రంలోని, జిల్లా కేంద్రంలోని, రాష్ట్రంలోని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని నశించే విధంగా, కేంద్రం మొత్తం కూడా కళ్ళు తెరిచే విధంగా రైతులకు జరుగుతున్నటువంటి నష్టాలను కేంద్రానికి తెలిసే విధంగా ఈ రోజు ధర్నాలో మేము పాల్గొంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నిజంగా చూసినట్లయితే ఒకసారి రైతు అనే వ్యక్తి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అన్నం పెట్టే వ్యక్తి. ఇవాళ అన్నం పెట్టే చేతులతోటి అయ్యా ఈ రద్దు, ఈ కార్పొరేట్ వ్యవస్థ రద్దు చేయమని.